భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వెంకయ్యస్వామి వారు గొలగమూడికి వచ్చి రాగి వేప చెట్ల కింద అగ్నిగుండం వేసుకుని కూర్చుని ఉన్న రోజుల్లో ఒక పిట్టల వేటగాడు అక్కడికి వచ్చాడు. సరిగ్గా స్వామివారు ఏ చెట్టు కింద కూర్చుని ఉన్నారో ఆ చెట్టు మీద ఉన్న ఒక పక్షిని గురి చూసి కొట్టేందుకు సిద్ధమయ్యాడు. ఇంతలో ఒక శిష్యుడు అది చూసి, స్వామి, ఎవరో వేటగాడు వచ్చి ఆ చెట్టు మీద ఉన్న పక్షిని బాణంతో కొట్టేందుకు గురి చూస్తున్నాడు అని చెప్పగానే దయామయుడైన వెంకయ్య స్వామివారు, అది తగలదులేయ్యా అన్నారు. వేటగాడు ఆ మాట విన్నప్పటికీ తన ధోరణిలో తాను అప్పుడే ఆ పిట్టపైకి బాణం వదిలాడు. అయితే అది గురి తప్పడం, ఆ పక్షి ఎటో ఎగిరి వెళ్ళిపోవడం క్షణాల్లోనే జరిగిపోయాయి. తాను మహా గురిగాడినని, తాను గురి చూస్తే ఏ పక్షి తప్పించుకోలేదని ఆ పిట్టల వేటగానికి తన గురి మీద పెద్ద నమ్మకం. అయితే స్వామివారు అది తగలదులేయ్యా అనడం, తన బాణం గురి తప్పడం ఇంచుమించు ఒకటేసారి జరగడంతో స్వామివారి మహిమ ఆ వేటగాడికి అర్థమైంది. వెంటనే ఆ బాణాలు కింద పడేసి స్వామివారికి దండాలు పెడుతూ వచ్చి నిలుచున్నాడు. పాపం, ఆ పిట్టల్ని కొట్టడం తప్పు కదయ్యా అన్నారు స్వామివారు. అంతే, ఆనాటి నుంచి ఆ వేటగాడు పక్షుల వేట మానేసి ఇతరత్రా పనులు చేసుకుంటూ మంచి మార్గంలో జీవితం గడపడం ప్రారంభించాడు. అంతకు ముందు రోజుల్లో, అంటే స్వామివారు పెంచల కోనకు వెళ్ళక ముందు నాగుల వెల్లటూరులో కుటుంబ పోషణకు వ్యవసాయ పనులు చేస్తున్న రోజుల్లో ఒకసారి స్వామివారిని ఒక పెద్ద విష సర్పం కాటు వేసింది. బహుశా అది నాగుపామై ఉంటుంది. స్వామివారి చేతిలో కర్ర ఉన్నప్పటికీ అది ఎటు కరిచింది కదా, దాన్ని కొట్టడం ఎందుకని కర్ర ఎత్తకుండానే నేరుగా ఇంటికి వెళ్ళి పడుకున్నారు. అదేమి చిత్రమో ఆ తర్వాత స్వామివారు మామూలుగానే లేచారు. ఆ నాగుపాము విషం తనకు ఎక్కింది లేదు, తాను బాధపడింది లేదు. తనను కాటేసిన నాగుపామును కూడా ఆయన క్షమించి వదిలేశారంటే స్వామివారు ఎంత కరుణా హృదయులో అర్థం చేసుకోవచ్చు. ఇక ఆశ్రితులు భక్తులెవరైనా తన వద్దకు వచ్చి కష్టాల్లో ఉన్నాం స్వామి, ఆదుకోవాలి అని వేడుకుంటే చాలు, ఆ స్వామి దయా హృదయంతో వెంటనే ఆ భక్తుల బాధలు తీర్చేవారు. అలాంటి ఒక సంఘటన పెన్నబద్వేలు తిప్ప వద్ద జరిగింది. 1959 ప్రాంతంలో స్వామివారు పెన్నా నదికి ఆనుకునే ఉన్న పెన్నబద్వేలు తిప్పపై ఉన్నారు. స్వామివారు అప్పట్లో ఆ తిప్ప మీదనే చాలా కాలం ఉన్నారు కూడా. అలా ఉన్న రోజుల్లో ఒకసారి పక్కనే ఉన్న పెన్నా నదికి భారీ స్థాయిలో వరదలు వచ్చాయి. పెన్న ఉరుకుల పరుగులతో ప్రవహిస్తోంది. కాలువలన్నీ పొంగి పొర్లుతున్నాయి. చెరువుల కట్టలు కూడా తెగిపోయి వరద నీరు ఉధృతంగా పారుతూ ఊళ్ళ మీదకి మళ్ళాయి.
పెన్నా నది ఉధృతానికి ఆ సమీపంలోని కుల్లూరు, వెంకటరెడ్డిపల్లి, రాజుపాళెంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల్లో వరద నీరు ప్రవేశించింది. ఆ వరద అలాగే ఉధృతంగా కొనసాగితే ఊళ్ళు మునిగిపోవడం ఖాయం. ఆ పరిస్థితుల్లో ఏమి చేయాలో అర్థం కాక ప్రజలంతా బిక్కచచ్చిపోయారు. కొంతమంది ధైర్యం చేసి వరద నీటిని దాటుకుంటూ వెళ్ళి శ్రీ వెంకయ్య స్వామి వారు ఉన్న పెన్నబద్వేలు తిప్పపైకి వెళ్లేందుకు సిద్ధపడ్డారు. ఎలాగో కష్టపడి పెన్నబద్వేలు తిప్ప మీదకి చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని చూడగానే వారు కన్నీళ్లు పెట్టుకుంటూ తమకు ముంచుకొచ్చిన ఆపదను వివరించారు. స్వామి, ఈ వరదల్లో మీరే మమ్మల్ని కాపాడాలి, మా ప్రాణాలకు మీరే దిక్కు, మా ఊళ్లకు, మా భార్య బిడ్డలకు, మా కుటుంబాలకు మీరే దిక్కు అంటూ కన్నీళ్లతో తమ పరిస్థితినంతా స్వామివారికి వివరించారు. వరద ప్రవాహం తగ్గకపోతే ఊళ్ళన్నీ నీట మునిగిపోతాయని భయపడుతూ చెప్పారు. దయా హృదయమైన స్వామివారు, గంగమ్మ తల్లి శాంతించమ్మా, నువ్వింత ఆగ్రహిస్తే ఆ ఊళ్ళు ఏమైపోవాలి అంటూ అందరూ చూస్తుండగానే ఆ తిప్ప మీద నుంచే పెన్నా నదిలోకి 3 కర్రలు విసిరేశారు. ఆ తర్వాత అగ్నిగుండం వద్దకు వచ్చి తంబూరా తీసుకుని ఓం నారాయణ ఆది నారాయణ అంటూ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. జనమంతా భయం భయంగా స్వామి చుట్టూ కూర్చునే ఉన్నారు. తాము ఈ తిప్ప మీద నుంచి కిందికి వెళ్ళేటప్పటికి తమ ఊళ్ళు ఉంటాయో లేదో, నువ్వే కాపాడాలి స్వామి, మాకు నువ్వే దిక్కు స్వామి అంటూ జనమంతా మనసులోనే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి ఆర్తితో మొక్కుకుంటూనే ఉన్నారు. అంతే, కొద్దిసేపటికల్లా వరద ఉధృతి బాగా తగ్గిపోయింది. ఊళ్ళ దాకా వచ్చిన వరద ప్రవాహం ఊళ్ళ లోపలికి రాకుండానే బాగా తగ్గిపోయింది. ఊళ్ళల్లో ఉన్న జనమంతా సంతోషంగా పెన్నబద్వేలు తిప్ప మీదికి పరుగు తీశారు. ఆ విషయం తెలుసుకున్న గ్రామస్తులంతా వరద తగ్గిపోయిందని ఆనందంగా గంతులు వేశారు. స్వామి దయ వల్లనే గండం గడిచిందని సంతోషించారు. తమను ఈ గండం నుంచి కాపాడిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి పదే పదే దండాలు పెట్టుకుంటూ తమ కృతజ్ఞతలు చెప్పుకున్నారు. స్వామివారు మాత్రం ఆ జనం పొగడ్తలేమీ పట్టించుకోకుండా నిర్వికారంగా అగ్నిగుండం సవరించుకుంటూ ఓం నారాయణ ఆది నారాయణ అంటూ తన ధ్యానంలో తాను మునిగిపోయారు. ఇంతకంటే అద్భుతమూర్తి, అవధూతమూర్తి ఇంకెవరున్నారు? 3 చిన్న కర్ర ముక్కలను నదిలోకి విసిరేస్తే భయంకరమైన వరద ప్రవాహం తగ్గిపోతుందా? ఊళ్ళ దాకా వచ్చిన వరద ఊళ్ళ లోపలికి వచ్చి జనాన్ని ముంచకుండా వెనక్కి తగ్గుతుందా? స్వామివారి మహిమ ఎంత అద్వితీయమైందో అప్పుడు అందరికీ కళ్లకు కట్టినట్లు కనిపించింది.
అంతేకాదు, ఎవరి గేదెలైనా కనిపించకపోయినా, దారి తప్పి అవి ఎటో వెళ్ళిపోయినా అవి ఎక్కడ ఉన్నాయో స్వామివారు స్పష్టంగా చెప్పేవారు. వెతుక్కుంటూ వెళ్తే స్వామివారు చెప్పిన చోటనే అవి కనిపించేవి. ఇలాంటి సంఘటన షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్రలో కూడా మనం చూడవచ్చు. ఓం నారాయణ ఆది నారాయణ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి, లైక్, కామెంట్. ఓం నారాయణ ఆది నారాయణ.